హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు నేను ముత్యాలంపాడులో ఉన్న తేజస్వి ఫ్యాషన్స్కి వచ్చేసానండి. సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ లో ఉంటుందన్నమాట మనకి tejaswi fashions. ఇక్కడ వీళ్ళ దగ్గర చూడండి, sari falls, linings, leggings, tops, 3 piece sets, మనకి sarees అండ్ అలాగే ఇన్నర్ వేర్స్ అన్ని కూడా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రీటైల్ గా కూడా ఇస్తారనమాట. అమ్ముకునే వాళ్ళకైతే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తాయి. మనకి falls అయితే స్టార్టింగ్ 6 రూపీస్ నుంచే ఉంటాయి. శారీ పెట్టికోట్స్ 100 రూపీస్ నుంచి ఉంటాయి. tops 100 ఉంటాయి. అండ్ అలాగే sarees కూడా 100 రూపీస్ నుంచే ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి, క్వాలిటీ వైజ్ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర నైటీస్ అన్నీ కూడా ఉంటాయండి. చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియోలో శాంపిల్ కి కొన్ని కొన్ని పీసెస్ మాత్రమే షేర్ చేశాము. మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుని కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ ని విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
హాయ్ అండి, welcome to tejaswi fashions. మన షాప్ వచ్చేసి ముత్యాలంపాడు సాయిబాబా గుడి ఆపోజిట్ ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కన ఉంటుందండి, జిఎస్ రాజు రోడ్లో. మన షాప్లో ఈరోజు tops కలెక్షన్ చూద్దామండి. 100 రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్.
ఓకే,
మంచి కలెక్షన్ ఉంది, చూద్దాం ఈరోజు.
కలెక్షన్ అన్ని కూడా చూపిస్తారండి వన్ బై వన్.
మంచి బ్లూ కలర్లో ఉందండి, straight cut pattern, short top వస్తుంది,
design కూడా చాలా బాగుందండి. షార్ట్ టాప్ వస్తుంది.
స్పన్లో ఉంటుందండి.
3/4 స్లీవ్స్ వచ్చేసాయి.
పింక్ కలర్లో ఉందండి, ఫ్లవర్ డిజైన్.
ఓకే
కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి.
ఓకే
ఓన్లీ 100 రూపీస్ tops అండి ఇవన్నీ.
ఓకే, ఓన్లీ 100 అండి. ఎంచక్క మనకి జీన్స్ మీదకి వాటి మీదకి కూడా చాలా బాగా సెట్ అవుతాయి.
స్ట్రైట్ కట్ వస్తుంది, షార్ట్ tops లాగా బాగుంటాయి, స్పన్నులో ఉంటుంది.
ఓకే, చూసుకోండి, అన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. ఓన్లీ 100 రూపీస్ ఏ టాప్ అయినా కూడా. courier కూడా చేస్తారు కానీ.
courier చేస్తామండి, ఆన్లైన్ ఉంది.
ఓకే
ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని దాని మీద కనిపించే నంబర్కి షేర్ చేస్తే వెంటనే పంపించేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదండి, ఏ నెంబర్ ఏది నచ్చినా కూడా మీకు డ్రెస్సెస్ ఎంచక్క వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, courier అయితే చేసేస్తారు. నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ అవ్వండి. ఇవన్నీ కూడా 100 రూపీస్ లో మనకి కలర్స్ మోడల్స్ అండి.
ఓన్లీ 100 రూపీస్. మంచి కలర్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ ఉన్నాయండి.
మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
క్లాత్ మిక్స్ వస్తుందండి, స్పన్ కాటన్ అట్లా మిక్స్ అయ్యి వస్తుంది. ఎవరికి కావాల్సింది వాళ్ళు గ్రాబ్ చేసుకొని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చాలా బాగున్నాయండి, చూస్తున్నారు కదా డిజైన్స్ కూడా.
మంచి మంచి ప్యాటర్న్స్, కలర్స్ అన్నీ ఉన్నాయండి.
ఓకే, ఇంకా ఉన్నాయండి స్టాకు. షాప్కి ఒకసారి
ఓకే, శాంపిల్ కి కొన్ని మాత్రమే షేర్ చేశారండి. మీకు ఇంకా షాప్ కి విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
నెక్స్ట్ tops కలెక్షన్ అండి, ఇది కూడా చూద్దాం ఒకసారి.
ఓకే.
ప్యూర్ కాటన్లో వస్తుందండి, మంచి
ఓకే, ఇందాక మనకి మిక్స్డ్ కాటన్ చూసాం కదండి, ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్, మంచి డిజైన్, 3/4 హ్యాండ్స్, మంచి డిజైన్స్ ఉన్నాయండి.
లెంత్ కూడా పెరిగిందండి ఇప్పుడు ఇది.
కలర్ కాంబినేషను
అవును.
చూసుకుంటే సిమెంట్ కలర్లో ఫ్లవర్ డిజైన్.
ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి ఓన్లీ 150 రూపీస్ అండి.
ఓకే, ఇవి వచ్చేసరికి 150 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. 3/4 స్లీవ్స్ వచ్చేసాయి. అన్ని కూడా డిజైన్స్ కలర్స్ చూసుకోండి.
ఇందులో కూడా మిక్సింగ్ ఉన్నాయండి, కాటన్ ఉంది, స్పన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఎక్కువ కాటన్ ఉన్నాయి, సమ్మర్కి యూజ్ అవుతుంది కదా.
అవును,
ఇక్కడ ప్యాటర్న్ లో వచ్చింది కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ మోడల్స్ అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ అవ్వండి. వీళ్ళ దగ్గర ఓన్లీ టాప్సే కాదండి, sarees, డ్రెస్సెస్, మనకి నైటీస్ ఉంటాయి. ఇంకా ఏమేమి ఉంటాయండి మీ దగ్గర?
మన దగ్గర ఇంకా sarees, sari petticoats, inners అన్నీ ఉంటాయండి.
okay ఓకే, ఇన్నర్స్ అన్ని కూడా available ఉంటాయంటండి.
Kids wear, night wear
Night wear. Okay, ఇవన్నీ కూడా 150లో కలెక్షన్స్ అండి.
150లో ఉన్నాయండి అన్ని. ప్యూర్ కాటన్లో వస్తాయి. మంచి మంచి ప్యాటర్న్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
నియర్ బై ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది చూడండి భలే ఉందండి, యానిమల్ డిజైన్ వచ్చేసింది వైట్ మీద. అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ అండి.
జామెట్రికల్ డిజైన్లో ఉంది అది. లాంగ్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అండి, courier ఫెసిలిటీ ఉంది.
అవును, నేను చక్కగా courier చేసేస్తారు.
మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ డిజైన్ వచ్చిందండి. ఇది చూడండి, వెరైటీగా వచ్చింది టాప్. ఇట్లా స్లీవ్లెస్ వచ్చేసి ఈ డిజైన్లో వస్తుంది ఇలాగా.
ఓకే,
ఇది కూడా 150 రూపీస్ అండి,
ఏదైనా కూడా సేమ్ ప్రైస్ అండి.
150 అండి. స్లీవ్లెస్ ఉన్నాయి కొన్ని
ఇంకా స్లీవ్స్ లోపల రావా అండి వాటికి?
వస్తాయండి, మాక్సిమం వస్తాయి. కొన్ని డిజైన్స్కి అట్లా ఉన్నాయి, కొన్ని ప్యాటర్న్స్ అట్లా ఇచ్చారు, చేయించుకోవచ్చు అండి.
ఓకే ఓకే, కావాలంటే అటాచ్ చేయించుకోవచ్చు అండి, లోపల అయితే ఉంటాయి హ్యాండ్స్. ఇవన్నీ కూడా 150 రూపీస్ లో కలెక్షన్స్ అండి.
ఇంకా చాలా ఉన్నాయండి స్టాక్ అంతా.
ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీరు షాప్ కి విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. కలెక్షన్ అండి.
ఇప్పుడు tops ఏనండి, వేరే మోడల్స్ చూద్దాము.
ఓకే, ఓకే, డిజైన్ చూడండి అసలు భలే ఉందండి.
మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కి డార్క్ పింక్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇది కూడా 3/4 హ్యాండ్స్.
ఓకే
ఇవి కూడా మనకి ప్యూర్ కాటన్ లో ఉన్నాయండి.
ఓకే, ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తాయండి. డిజైన్స్ కలర్స్ చూసుకోండి ఇందులో. ఇది వచ్చేసి మంచి మిర్రర్ వర్క్ వచ్చేసిందండి. అంత ప్లెయిన్ వచ్చేసరికి యోక్ పార్ట్కి ఇలా మిర్రర్స్ ఇచ్చారనమాట. అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ అండి. ఇది చూడండి, యోక్ పార్ట్కి thread work and sequence work వచ్చేసింది.
మంచి డిజైన్స్ అండి. సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ప్యూర్ కాటన్ లో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయండి.
ఓకే,
డిఫరెంట్ గా ఉంది అంబ్రెల్లా ప్యాటర్న్ లో.
భలే ఉన్నాయండి అసలు డిజైన్స్. ఇవి ఏ సైజెస్ అండి?
సైజెస్ మనకి ఎస్ నుంచి XXL, XXXL వరకు ఉన్నాయండి.
ఓకే, అన్ని ప్రైజెస్ లో కూడా.
అన్ని ప్రైజెస్ లో ఉన్నాయి.
ఓకే,
150లో, 200లో అన్నిట్లో.
ఇందాక చూపించిన 100 tops కూడా అంతేనా అండి?
దాంట్లో కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి.
ఓకే.
ఇది చూడండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. డార్క్ పింక్ కి స్కై బ్లూ కలర్ లో సూపర్ గా ఉంది కాంబినేషన్.
ఓకే, ఇట్లా స్లీవ్లెస్ ఇచ్చారండి, లోపల ఉంటాయి హ్యాండ్స్.
హ్యాండ్స్ ఉంటాయండి లోపల.
అసలు ఏ టాప్ ఆ టాపే అన్నట్టుగా ఉన్నాయండి, బాగున్నాయి అన్ని కూడా.
ప్యూర్ కాటన్ లో వస్తాయండి. దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే చూసుకోవచ్చండి. నచ్చినవి అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
లాంగ్ లో ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, గ్రాబ్ చేసుకోవచ్చు. చూడండి, డిజైన్ వెరైటీగా ఉంది.
ఇవి ప్రైస్ ఎంత అండి?
ప్రైస్ ఓన్లీ 200 అండి.
ఓకే, ఏ టాప్ అయినా కూడా ఓన్లీ 200 రూపీస్ అండి.
ఏ టాప్ అయినా ఓన్లీ 200.
మనకి అన్ని కూడా సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
అన్ని సైజెస్ లో అవైలబుల్.
ఎస్ నుంచి అండి?
ఈవెన్ XXXL వరకు ఉన్నాయి.
S, okay,
ఎస్ నుంచి అండి. S, M, L, XL, XXL, XXXL.
L, XL, XXL, 3XL. ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ డిజైన్స్ అండి. సేమ్ ప్రైస్ వస్తాయి అన్నీ కూడా.
పెద్ద పెద్ద సైజులు కూడా ఉన్నాయండి. 4XL, 5XL కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే, వేరే ప్రైస్ వేరియేషన్.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే
థ్రెడ్ వర్క్ వచ్చిందండి నీట్గా.
ఓకే, ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్స్ లో ఉన్నాయండి.
ఒక్కో డిజైన్లో ఒక్కో ప్యాటర్న్లో ప్యాచ్ వర్క్ ఇచ్చారు.
ఇది వచ్చి హై నెక్ వచ్చేసింది.
ఇది ఎంబ్రాయిడింగ్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారు.
ఇది చూడండి, మనకి కోట్ మోడల్ లాగా ఇచ్చారండి.
స్లిట్ వస్తుంది ఎదుర, బటన్స్ ఇచ్చారండి. మిర్రర్ వర్క్ లో ఇచ్చారు. డార్క్ రెడ్ కి బ్లాక్ కలర్ వర్క్.
ఇవన్నీ కూడా ఇందులో మోడల్స్ కలర్స్ ఉంటాయండి.
చూడండి కలర్
అన్నీ కూడా చూపిస్తున్నాము, ఒకసారి కలెక్షన్ చూసుకోండి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. అడ్రస్ కూడా మీరు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా కాల్ చేయొచ్చు, లేదు అంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా, ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి అసలు tops అన్నీ కూడా భలే ఉన్నాయి అసలు, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా కూడా ఓన్లీ 200 రూపీస్ అండి.
ప్యూర్ కాటన్లో కూడా ఉన్నాయండి. సమ్మర్కి మనకి బాగుంటుంది.
ఓకే
ఇందులోనే కట్స్, అంబ్రిల్లా అన్నీ వచ్చినాయండి.
ఓకే
ఇలా మనకి గౌన్ టైప్లో ఉంటుంది కదా, ఫ్రాక్ టైప్లో ఇట్లా 3/4 హ్యాండ్స్.
ఓకే. ఏ టాప్ అయినా ఓన్లీ 200 రూపీస్ అండి.
ఇది చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు మొత్తం. నీట్గా ఉంది వర్క్ కూడా చక్కగా.
అవును.
కొంచెం స్లిట్ వస్తుంది ఇద్దరు. ఇక్కడ హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి మన దగ్గర.
శాంపిల్కి కొన్ని కొన్ని షేర్ చేస్తున్నామండి, చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవే కాకుండా మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ అండి, 350 అలా పడతాయి మనకి.
ఓకే.
కాటన్లో ఉంది, స్పన్లో అన్నీ ఉంటాయి. ఇలా ఫుల్ గీరాతో వస్తుంది, ఓన్లీ 350.
ఓకే.
నాకు చాలా కలెక్షన్ ఉందండి. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే దగ్గరలో ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఫ్లోర్ లెంత్ వస్తుంది, ఇట్లా పడతాయండి.
చూడండి అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి.
చాలా ప్యాటర్న్స్, చాలా కలర్స్ ఉన్నాయండి.
మీకు వీడియోలో చూపించేదే కాదండి, చాలా కలెక్షన్ ఉంటుంది. ఒక్కసారి షాప్కి విజిట్ అయ్యారంటే మీకు నచ్చినవి చూసుకొని బై చేసుకోవచ్చు.
ఆలియా కట్లో వస్తుంది.
చూడండి అసలు ఇది డిజైన్ భలే ఉంది, మోడల్ కూడా ఇలా ఆలియా కట్ టైప్ ఇచ్చారనమాట ఫ్రంట్. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి ఓన్లీ 350 అండి.
ఓకే, ఇవి వచ్చేసరికి 350 రూపీస్ పడతాయండి.
దీంట్లో కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి మనకి. ఎస్ దగ్గర నుంచి ఉన్నాయి, M, L, XL, XXL, XXXL, 5XL వరకు ఉన్నాయి
Okay okay
sarees అండి. ఇవన్నీ 100 రూపీస్ ఆఫర్లో ఉన్నాయి మనకి.
okay, only 100 rupees అంటండి.
Any saree 100 rupees.
sarees చూడండి, కలెక్షన్ కూడా చాలా ఉంది.
సిల్క్ మనకి క్రేప్ దగ్గర నుంచి షిఫాన్, జార్జెట్ అన్ని వస్తాయండి ఇందులో.
ఓకే,
మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఏదైనా కూడా ఓన్లీ 100 రూపీస్ అండి. విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అండి?
వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా ఒక 2 sarees ఓపెన్ చేసి చూపిద్దామండి శాంపిల్ కోసము. చూడండి, శారీ అంతా కూడా చాలా బాగుంది.
మంచిగా ఇలా వర్క్ వస్తుందండి.
ఇలాగ లేస్ వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు అండి ఇది.
ఆల్ ఓవర్ శారీ ఒకసారి.
ఆల్ ఓవర్ శారీ ఇలానే వస్తుందండి, మొత్తం
ఓకే, ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి సేమ్ డిజైన్ అండి. లేస్ ఉంటుందా అండి అంతా?
లేస్ ఉంటుందండి.
ఓకే, ఆల్ ఓవర్ లేస్ కూడా వచ్చేసిందండి. Only 100 rupees.
Only 100 rupees. అన్ని మిక్స్ ఉంటాయండి, అన్ని జార్జెట్, షిఫాన్, క్రేప్ అన్ని ఉంటాయి.
అందులోనే ఇంకొకటి చూపిస్తున్నామండి.
ఇంకొకటి చూద్దామండి.
ఇది చూడండి, హాఫ్ వైట్ మీద వచ్చింది. అసలు బాల్స్ డిజైన్ లాగా చాలా బాగుంది. మెరూన్ కలర్ తో బార్డర్ వచ్చేసింది.
ఇట్లా వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే,
పళ్ళు ఇదండి,
క్లాత్ కూడా చాలా బాగుందండి.
పళ్ళు ఇలా వచ్చింది.
ఇది వచ్చేసరికి పళ్ళు, వితౌట్ బ్లౌజ్ అండి. ఏదైనా కూడా 100 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
ఇప్పుడు cotton sarees చూద్దామండి.
ఓకే, ఓన్లీ శాంపిల్ కి కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నామండి.
కాటన్
అన్నిటిల్లో కూడా చాలా స్టాక్ అయితే ఉంటుంది, వీడియోలో చూపించినవే కాకుండా.
ప్యూర్ కాటన్ వస్తుందండి, without blouse, only 250.
Okay okay okay, without blouse వస్తుందండి. Only 250 rupees. All over sari ఇలా ఉంటుందన్నమాట. మీకు అన్ని కూడా డిజైన్స్ కోసం చూపిస్తున్నాము. లాస్ట్ లో ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాము.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇది చూడండి, అసలు లైన్స్ వచ్చి భలే ఉంది. అన్ని కూడా మనకి ఇలా క్యాట్లాగ్ ఇచ్చారండి. శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటాయి.
ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ఇందులో ఒకటి ఓపెన్ చేద్దామండి రెఫరెన్స్ కోసం.
ఓకే అండి, ఓకే ఇలా పడుతుందండి. ఇది పళ్ళు, మంచి గ్రీన్ కలర్ కి డార్క్ మెరూన్ మ్యాంగో డిజైన్స్ ఇచ్చాడు.
ఓకే ఓకే
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి.
ఓకే, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అండి. చాలా బాగున్నాయి. ఎంత అన్నారు ప్రైస్?
250 అండి.
ఓకే, వితౌట్ బ్లౌజ్ అండి, ఓన్లీ 250 రూపీస్. ఇప్పుడు వచ్చేసరికి లంగాల కలెక్షన్ చూడబోతున్నామండి. sarees పెట్టికోట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఏం ఫ్యాబ్రిక్ అండి ఇది?
ఇది పాప్లైన్ వస్తుందండి.
ఓకే, మనకి ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఇందులో. సైజ్ చూసుకోండి ఒకసారి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే, ఫ్రీ సైజ్ అండి.
ఓకే, ఆల్ కలర్స్ ఉంటాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి మనకి.
చూసుకోవచ్చు. శాంపిల్కి మాత్రమే అవి తీసాము. ఇక్కడ వచ్చేసరికి అన్ని కలర్స్ ఉంటాయండి. ప్రైస్ ఎంత అండి?
ఓన్లీ 100 రూపీస్ అండి.
ఓకే, ఓన్లీ 100 అంటండి. చాలా బాగున్నాయి, చూసారు కదా. మీకు 100కి అయితే ఎక్కడా రావు.
ఇవన్నీ falls కలెక్షన్ అండి. ఫాల్ మనకి 8 రూపాయలు పడుతుంది. 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి 6 రూపాయలు చొప్పున ఇస్తారండి హోల్సేల్ షాప్.
ఓకే, హోల్సేల్ కాబట్టి ఎంచక్కా సేల్ చేసుకునే వాళ్ళకైతే తక్కువ ప్రైస్ లో వచ్చేస్తాయండి. సింగిల్ ఎంత అన్నారు?
సింగిల్ అయితే 8 రూపీస్ అండి.
ఓకే, ఎన్ని డజన్లు తీసుకుంటే 6 రూపీస్?
5 డజన్లు తీసుకోవాలి.
ఓకే, మినిమం 5 డజన్స్ తీసుకోవాలండి. అలా తీసుకున్న వాళ్ళకైతే ఓన్లీ 6 రూపీస్కే వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి వేరే ప్రైస్ వేషన్లో అండి, ఫాల్సే కానీ వేరే ప్రైస్ ఉంటాయి. ఇవెంత అండి?
ఇవి 15 రూపాయలండి.
ఓకే
5 డజన్లు తీసుకున్న వాళ్ళకి 10 రూపాయలే పడుతుంది.
ఓకే, 5 డజన్లు తీసుకున్న వాళ్ళకైతే ఓన్లీ 10 రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే 15 రూపీస్ ఉంటుంది. ఆల్ కలర్స్ ఉంటాయి. విజిట్ అయినప్పుడు మీరు చూసి బై చేసుకోవచ్చు.
ఇవన్నీ మనకి 18 రూపీస్ పడతాయండి.
ఓకే, సింగిల్ అయితే.
సింగిల్ అయితే 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి 12 రూపాయలకి ఇస్తారు.
ఓకే, ఓన్లీ 5 డజన్లు తీసుకున్న వాళ్ళకైతే ఓన్లీ అంటే ఓన్లీ 12 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి linings కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా linings అన్నమాట. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
మీటర్ 40 రూపాయలండి.
ఓకే, మీటర్ వచ్చేసరికి 40 రూపీస్ అండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే సేల్ చేసుకునే వాళ్ళకి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. విజిట్ అయినప్పుడు మీరు చూసి అన్ని కలర్స్ కూడా ఉంటాయి కాబట్టి హ్యాపీగా బై చేసుకోవచ్చు.